షాద్ నగర్ వైపు మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ వైషు ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అందరిలలో జరుపుకుంటున్నారు అయితే కొత్తగా పెళ్ళి కాని వాళ్ళు అబ్బాయి అమ్మాయి కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంటే అసలు అలా పెళ్ళి కాని వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా పెళ్ళి కాని అమ్మాయిలు మాత్రమే కూర్చొని చేసుకుంటూ ఉంటారు కానీ అమ్మాయి అబ్బాయి కలిసి ఫ్యూచర్లో పెళ్లి చేసుకోబోయే వాళ్ళు ఇట్లాంటి వ్రతాలు చేసుకోవచ్చా దీని గురించి పెద్ద ఎత్తున వారే నడుస్తుందని చెప్పుకోవాలి అసలు చేసుకోకూడదు అలా ఎలా చేసుకుంటారని చెప్పేసి తిట్టేసుకుంటూ ఉన్నారు మొత్తం సోషల్ మీడియాలో మరి నిజంగా చేసుకోవచ్చా చేసుకుంటే అసలు తప్పేంటి ఒకవేళ చేసుకోకూడదు అంటే వాళ్ళు ఎందుకు చేసుకుంటున్నారు ఈ విషయం గురించి మాట్లాడారు పాటు సోషల్ కృష్ణకుమారి గారు మాట్లాడదాం హలో మ్యామ్ నమస్తే బాగున్నారా బాగున్నారు వరలక్ష్మి రథం ఈ శ్రావణ మాసంలో ప్రతి ఆడపిల్ల వాళ్ళ హస్బెండ్ బాగుండాలని చెప్పేసి పెళ్ళైన వాళ్ళు చేసుకుంటూ ఉంటారు అని అంటుంటారు ఈ మధ్యలో ఈ సెకండ్ థర్డ్ వీక్స్ లో పెళ్లి గాని మన సెలబ్రిటీ కపుల్స్ అందరూ కూర్చొని పెళ్లి చేసుకోబోతున్నాం కదా ఎలాగో అని వాళ్ళే ముందే పూజలు చేసేసుకున్నారు దాని గురించి సోషల్ మీడియాలో అసలు ఎలా ఎలా చేసుకుంటారు దానికి ఒక తతంగం ఉంటుంది ఇది ఉంటుంది ఆ మాత్రం తెలియకుండా సెన్స్ లేకుండా ఎలా చేసుకుంటున్నారని పెద్ద ఎత్తున గొడవలు జరుగుతూ ఉన్నాయి ఏంటి నిజం అసలు ఎవరు చేసుకోవచ్చు ఎవరు చేసుకోకూడదు వీళ్ళు చేసుకుంటే తప్పేంటి నేను ఎవరు చేసుకోవచ్చు ఎవరు చేసుకోకూడదు ఎలా చేసుకోవాలి అవన్నీ నాకు అసలు తెలియదు నేను నమ్మను కానీ ఈ మధ్యకాలంలో ఈ పూజల పేరుతోటి వాళ్ళ అంతస్తులు తెలియజేసుకోవాలి అనే ఒక ఆతృత మట్టుకు చాలా ఎక్కువైపోయింది అక్కడ చిత్తం శివుడి మీద భక్తి చెప్పుల మీద అన్నట్లు ఏమాత్రం అసలు చిత్తశుద్ధి అనేది లేకోకుండా చాలామంది అందరూ అన్నే నాన్ను చిత్తశుద్ధి లేకోకుండా పూజలు చేస్తున్నారు మనకి సామెత కూడా ఉంది కదా చిత్తశుద్ధి లేని శివ పూజలు వెళ్ళరా ఆచార్య శుద్ధి లేని ఆచారం వెళ్ళరా అని చెప్పి మనకి పురాతన సామెత ఉంది అట్లా మరి ఏంటి అసలు అసలు దైవభక్తి ఉంది అనడానికి ఏంటి లేదు అనడానికి ఏంటి పైగా దాన్ని ఇట్లా ఎగ్జిబిషనిజం పేరుతోటి ప్రదర్శన వస్తువుగా భక్తిని చేయడం ఎంతవరకు కరెక్టు అనేది కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఇది భక్తి ఉంది అనుకునేవాళ్ళు వాళ్ళకి వాళ్ళు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఓకే ఒకానొకప్పుడు ఒక ఊరిలో ఒక వినాయకుడి గు విగ్రహం మండపం పెట్టేవాడు ఊరు మొత్తానికి ఒకటే ఉండేది ఊరు మొత్తానికి ఒకటే శ్రీరామును పందిరి ఉండేది రాముడు పెళ్ళి ఒక చోటే చేసేవాడు చేసేవాళ్ళు రాములోని గుడి దగ్గరే పందుర్లేసి చేసేవాళ్ళు ఇప్పుడు అట్లా కాదు ఇప్పుడు కులానికి ఒక చోట పద్ధర్లేసుకుని చేసుకుంటున్నారు గుడున్నా లేకపోయినా రాముడు విగ్రహం పెట్టుకొని కులాన్ని అంటే భక్తి అనేది ఒక రకంగా ఒక ఆధిపత్యానికి చిహ్నంగా తయారైంది ఈ మధ్యకాలంలో గుడులు ఎక్కువగా కనిపిస్తున్నాయి గుడులు కొత్త కొత్త గుడులు కడుతున్నారు ఈ కొత్త కొత్త కాలనీలు వస్తున్నాయి కొత్త కొత్త కాలనీ వచ్చిన ప్రతి చోట గుడి వస్తుంది అంటే మనకి అర్థమయ్యేది ఏంటి అంటే అక్కడ ఆ గుడి కోసం ఒక పాలక వర్గం అంటే ఇండైరెక్ట్గా ఒక పెత్తనం ఎవరు గుడికి డబ్బులు ఇవ్వగలుగుతారు డబ్బులు సంపాదించే వాళ్ళే గుడికి ఇవ్వగలరు ఇవాళ కొత్తగా డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళు ఎవరు అంటే గనక రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎక్కువ కొత్తగా డబ్బులు సంపాదిస్తున్నారు అలాగే ఆస్తులు విలువలు పెరిగిన తర్వాత ఆ ఆస్తులు అమ్మినప్పుడు వచ్చిన డబ్బులను కూడా గొళ్ళకి విరాళాలు ఇచ్చేవాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇప్పుడు మనం ఈ కొత్త కాలనీలు ఏర్పడే దగ్గర ఈ రియల్ ఎస్టేటు చేసి కొత్తగా డబ్బులు సంపాదించిన వాళ్ళని చూసుకుంటే గనక వాళ్ళకి ఒక ఒక రకమైన పెత్తనం కావాలి అంటే అది ఒక హోదాకి చిహ్నంగా భావిస్తున్నారు దైవభక్తి కూడా ఒక హోదాతో కూడింది దానివల్ల మనకు ఒక హోదా వస్తుంది ఒక గుర్తింపు వస్తుంది అంటే దైవభక్తిని దీనికి అడ్డం పెట్టుకుంటున్నారు అనేది అర్థమైపోయింది మనకి ఇక ఇందులో మీకు అసలు రెండో మాట అక్కర్లేదు అసలు సెషబెషలు అక్కర్లేదు అంటే ఎప్పుడైతే ఈ విధమైన పెత్తనం గొళ్ళ వచ్చిందో అలాగే భక్తి ప్రదర్శనగా అయిపోయిందో దానికోసం ఎబ్బడి ముబ్బడిగా డబ్బులు ఖర్చు పెట్టడం అలవాటైపోయిందో మీరు తిరుపతి వెంకన్న స్వామి సంగతి చూడండి ఎంతమంది అజ్ఞాత భక్తులు వాళ్ళు ఏం చేస్తుంటారు అంటే హుండీలో వేస్తూ వేసేస్తూ ఉంటారు అసలు అజ్ఞాత భక్తులే ఎందుకు వేయాలి మామూలుగా ఒక భక్తుడు వచ్చి నేను ఐదు కోట్లు విరాళం ఇస్తున్నాను అని ఎందుకు చెప్పుకోలేరు మీరు ఇవ్వాలనుకున్న దా ధర్మం చెయ్యాలనుకుంటున్నారో లేదు కానుక వెయ్యాలనుకుంటున్నారో హుండీలో అది మీరు చెప్పుకోలేని అంత చెప్పుకోలేని సంపాదన అది అంటే ఏ అవినీతి చేసి మీరు సంపాదించారు అంటే నేను దాన ధర్మాలు చేసే వాళ్ళందరికీ గుళ్ళల్లో డబ్బులు ఇచ్చే వాళ్ళందరూ అన్యాయాలు అక్రమాలు చేస్తున్నారని నేను అనను ఎట్టి పరిస్థితుల్లో అనను నాకు నిస్వార్థంగా పూర్తి దైవభక్తితో చేసే భక్తులు తెలుసు దొంగలు తెలుసు ఓకే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం కిందకు వచ్చింది అనుకోండి అక్కడ ధర్మకర్తల మండలి ఏదై ట్రస్ట్ బో బోర్డు మెంబర్స్ అంటారు అవి కొనుక్కోవడానికి రాజకీయాన్ని వాడుకుంటున్న వాళ్ళని చూస్తున్నాము డబ్బులు వాడుకుంటున్న వాళ్ళని చూస్తున్నాము ఆ డబ్బులు అక్కడ ఇచ్చి మెంబర్షిప్ కొనుక్కున్న వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తూ మోసాలు చేసి చాలామందిని ప్రీలాంచ్ పేరుతోటి ఏడిపిచ్చి డబ్బులు అతన్ని కూడా మనం చూసాము ఒక అతన్ని అతన్ని ఇమ్మీడియట్గా వాళ్ళు కోర్టులో కేసేసి అతను మెంబర్షిప్ తీసేయించారు అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే అసలు భక్తిలో ఎప్పుడైతే డబ్బు వచ్చి చేరుతుందో అంటే మా దగ్గర ఉంది మేము దేవుడికి ఇవ్వాలనుకుంటున్నాం ఇస్తాం తప్పేంటి అని నేను తప్పు అనట్లేదు దాన్ని నేను ఇచ్చే దాని గురించి నేను తప్పు అనట్లేదు కానీ ఆ దేవుడికి ఇచ్చే డబ్బు నీకు ఎలా వచ్చింది అనేది ఒక నీ నీ మనసుకైతే నీకు నువ్వు ప్రపంచానికి ప్రకటించక్కర్లేదు నీ మనసుకైతే నీకు కదా అంత దారుణం చేసి దేవుడికి వాటా ఇవ్వాల్సిన అవసరం ఏంటి భక్తి సోషల్ మీడియా కోసం పెరిగిపోయింది భక్తి పెరిగిపోయింది ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి అని ఒక అతను ఉన్నాడు అతను పద్దెనిమిది కోట్లు పెట్టి ఒక కిరీటం చేయించి ఇచ్చాడు ఇప్పుడైతే అది ఏ వంద కోట్లు అవుతుంది ఆయన చూసి ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చూసి ఇంకొకళ్ళు ఇప్పుడు ఈ రాష్ట్రం మాజీ ముఖ్యమంత్రి గారు నాకు అధికారం వస్తే నేను ఇస్తాను అని చెప్పి అప్పుడు తీసుకెళ్లి ఇచ్చారు ఇవన్నీ ఇవన్నీ ఏంటి అంటే అసలు ఎందుకు దేవుడికి దేవుణ్ణి ఇంత కానుకల రూపంలో ఎందుకు దేవుణ్ణి చూస్తున్నారు దేవుణ్ణి దేవుడిగా ఎందుకు మీరు చూడలేకపోతున్నారు మీరు మనుషులు మనుషులుగా ఉంటే దేవుణ్ణి దేవుడిగా చూస్తారు ఇప్పుడు మహత్యం అని ఒక సినిమా ఉంది దానిలో ఆ మట్టి తొక్కుతా అంటే ఎంత తన్మయత్వంతో ఆ మట్టిని తొక్కుతాడు అంటే ఆ దాంట్లో తన కొడుకే పడిపోయి అక్క తన కొడుకు చనిపోయింది కూడా చూసుకోడనమాట అంత మూర్ఖపు భక్తి అని నేను కావాలని అని కాదు ఇంకోటి లేదు పూర్తి నిస్వార్థమైన భక్తి ఉంటే తప్పేవి లేదు లే కానీ ప్రమాదకరమైన భక్తి ఏంటి అంటే ఇవాళ ఏ దరిద్రాలైనా చేసి ఏ చండాలైనా చేసి వీళ్ళు బా డబ్బు సంపాదించేసేసి దేవుడికి కొంచెం ఇచ్చేసేసి మనశ్శాంతి తెచ్చుకునేదాన్ని మట్టుకు నేను పూర్తిగా వ్యతిరేకిస్తాను ఇకపోతే ఇవన్నీ ప్రదర్శన భక్తులు అయిపోయినాయి భక్తి అయిపోయింది ఈ అయిపోయిన భక్తిలో వినాయక చవితులు లక్ష్మి ఈ వరలక్ష్మి వ్రతాలు అలాగే శ్రీరామనవమి ఇవన్నీ కూడా వచ్చేసినాయి వచ్చేసేసి ఏం చేస్తున్నారు ఇప్పుడు ఇందాక అనుకున్నాం కదా ఊరికి ఒక వినాయకుడు అనుకుంటే ఇప్పుడు హైదరాబాద్ ైదాబాద్లో కూడా చాలా తక్కువ వినాయకుళ్ళు ఉన్న ఉన్న కాలం నుంచి ఇవాళ కొన్ని వేల వినాయకుళ్ళు వచ్చేసిన పరిస్థితి వచ్చింది వచ్చేసి ఆ వినాయకుడి పేరుతోటి డబ్బులు వస్తూ అక్కడ జరిగే నాన కంగాళి ఇదంతా మనం చూస్తానే ఉన్నాం అది అయిపోయిన తర్వాత ఇక వరలక్ష్మి వ్రతం దగ్గరికి వస్తే ఇది మొత్త చేసుకుంటారు అలాగే నార్త్ సైడ్ కూడా కరువా అని ఇంకోటి వాళ్ళు కూడా ఒక పండగ చేస్తారు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి ఇక్కడ కూడా చేస్తారు అక్కడ కూడా చేస్తారు అయితే ఇదంతా ఏంటి అంటే భర్త యొక్క ఆరోగ్యం బాగుండాలని భార్యలు చేసే వ్రతం ఇది రైట్ అయితే శనగలు ఇస్తారు ఇది ఈ వర్షాకాలంలో శనగలు తింటే మంచిది ప్రోటీన్ ఫుడ్ అనే ఉద్దేశంతో అని చెప్పి ఈవిడ ఆవిడికి శనగలిస్తే ఆవిడ ఈవిడికి శనగలిస్తే ఇద్దరు కలిసి ఇంటికి తీసుకెళ్ళి మొగుడికి పెడితే మొగుడు బాగా ఆరోగ్యంగా ఉంటాడు అనేది వాళ్ళ నానుడి నానుడి అయితే నా బాధ ఏంటి అంటే ఇక్కడ ఒక చిన్న కన్సర్ ఏంటి అంటే ఎందుకు మహిళలే భర్తల ఆరోగ్యాలు బాగుండాలని కోరు పూజలు చేస్తారు భర్తలు ఎందుకు భార్యల ఆరోగ్యాల కోసం చేయరు పోని నేనేమంటానంటే మీరేం పూజలు చేయొద్దు కానీ భర్తలు ఈ శ్రావణ మాసం సందర్భంగా మీ భార్యలకి హెల్త్ చెకప్లు చేయించండి బా మంచి ఐడియా కదా అసలు ఇప్పుడు ఆడవాళ్ళు ఎప్పుడు కూడా పిల్లలకు చేసామా భర్తకు చేసామా అత్తమామలకు చేసామా ఇల్లంతా బాగా పెట్టుకున్నామా లేదా అని వాళ్ళ గురించి వాళ్ళు ఏగ ఇళ్ళతో పేరు మర్చిపోయినట్టు వాళ్ళ గురించి వాళ్ళు మర్చిపోతారు అంటే ఎప్పటి నుంచో వస్తున్న ఆచారాలు మనం ఎట్లా చేయకుండా వదిలేస్తాం ఇప్పుడు భక్తి వ్యక్తిగతం ఖచ్చితంగా అది ప్రదర్శన కాదు ఎంతవరకు గుర్తు పెట్టుకుంటే చాలు ఇకపోతే భర్త కోసమే వ్రతాలు నోములు పుణ్య ఇవన్నీ చేస్తున్నారు కదా వీళ్ళు సరే చెయ్యండి మీరు కానీ మీకు ప్రతిగా మీ భర్త ఈ ఆధునిక కాలంలో ఆలోచించాల్సింది ఏంటంటే నా భార్య ఆరోగ్యం ఎలా ఉంది నా ఆరోగ్యం కోసం కదా నా భార్య ఇంత పూజ చేస్తుంది నా భార్య ఆరోగ్యం కోసం నేనేం చేస్తున్నానని ఏ పురుషుడైనా ఆలోచించుకున్నాడా తీసుకెళ్ళి ఇయర్లీ చెకప్ చేయించారనుకోండి ఈ పండగ సందర్భంగా వాళ్ళ ఆరోగ్యం గురించి వాళ్ళకి ఏమైనా ఒక అనారోగ్యం అనుకో ఈ టెస్ట్ చేయించకపోతే బయటపడుకోకుండా డైరెక్ట్గా రోగమే బయటపడింది అనుకో కష్టం అవుతుంది కదా అందుకని చెప్పి విధిగా ఖచ్చితంగా భర్తలు భార్యల కోసం ఈ మాత్రం ఆరోగ్యంగా అంటే వాళ్ళు మీ ఆరోగ్యం గురించి చూస్తున్నారు కాబట్టి మీరు కూడా వాళ్ళ ఆరోగ్యం గురించే చూడాలి అనేది నాకు అనుసానం సరే అయిపోయింది ఇంకా అసలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ సెలబ్రిటీలు అనబడే మహిళా మనులు యొక్క వాళ్ళు పెడుతున్న అప్లోడ్ చేస్తున్నాయి చూస్తూ ఉంటే ఇంటికి వచ్చిన నూట యాభై సెలబ్రిటీలు ఇచ్చుకుంటే నమ్మవాయినం పూజుకుంటు నమ్మాయనం అందరి వీడియోస్ ఇవే ఉన్నాయి ఇవే ఉన్నాయి అయితే ఇక్కడ మనం ఆలోచిస్తే కనుక నేను శాస్త్రాలు ధర్మాలు ఇవన్నీ నేను మాట్లాడను కానీ ఒక పెళ్ళి కానీ పెళ్ళి చేసుకుందాము అనుకుంటున్న వాళ్ళు పూజ చేశారు అని ఈ సంవత్సరం చాలా ఎక్కువ విమర్శల పాలయ్యారు అయితే ఇప్పుడు మనుషులకి వేచి ఉండే గుణం తగ్గింది ఓకే దానికి రిఫ్లెక్షన్ ఇది ఆగట్లేదు ఆగట్లే ఎక్కడ ఎందుకంటే ఈ సంవత్సరం పెళ్లి చేసుకున్నారనుకోండి పెళ్లి చేసుకున్న తర్వాత వ్రతం చేసుకోవచ్చు లేదు వచ్చే సంవత్సరం పెళ్లి చేసుకున్నారనుకోండి ఆ తర్వాత సంవత్సరం వ్రతం చేసుకోవచ్చు కానీ ఈలోపే మిస్ అయిపోతే అసలు వీళ్ళు ప్లెజర్ని పోస్ట్ పోన్ చేయడానికి ఇష్టపడట్లా ఓకే ఇది ఇది ఒక రకంగా డిజైర్ని పోస్ట్ పోన్ చేయటం అంటారు డిజైర్ అంటే మనకు ఒక ఇష్టం కలిగింది ఒక కోరిక కలిగింది దాన్ని పోస్ట్ పోన్ చేయడం ఈ డిజైర్ని పోస్ట్ పోన్ చేయడము అనే ఒక విషయం ఇది ఎంత పెద్ద పర్సనాలిటీ డెవలప్మెంట్ కాన్సెప్టో తెలుసా అండి చాలా పెద్ద పర్సనాలిటీ డెవలప్మెంట్ కాన్సెప్ట్ ఒకసారి ఏం చేశారంటే ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ అది తీసుకునేవాళ్ళు చాక్లెట్లు ఇచ్చారు పిల్లలకి ఇచ్చి మేము చెప్పే వరకు ఎవరు దాన్ని రేపర్ తీయకూడదు దాన్ని ముట్టుకోకూడదు దాన్ని తినకూడదు అని చెప్పి ఎవరైతే అలా ఉంటారో వాళ్ళకి మేము ప్రైజ్ ఇస్తాము అని చెప్పి చెప్పారు ఓకే కానీ దాదాపు ఎనభై శాతం మంది పిల్లలు చూపులన్నీ చాక్లెట్ మీదే మనసంతా చాక్లెట్ మీదే ఎప్పుడు వాళ్ళు ఎస్ అంటారా తినేయాలి అని కొంతమంది పిల్లలు కొంతమంది అయితే అంతసేపు ఆగలేక తినేసిన పిల్లలు ఉన్నారు ఓకే కొంతమంది మాత్రమే ఒక ఇరవై శాతం మంది పిల్లలు మాత్రమే వాళ్ళు చెప్పిన సూచనల ప్రకారం తినకోకుండా ఆగారనమాట ఇది దేనిని సూచిస్తుంది అంటే వాళ్ళ కమిట్మెంట్ని సూచిస్తుంది వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ వెయిట్ చేయగలిగే కెపాసిటీని బిల్డప్ చేస్తుంది ఇప్పుడు పులి ఉంది చూసారా అది వేట కోసం కొన్ని గంటలు మాటు వేస్తాయి నువ్వు ఒక కార్యక్రమం నిర్వర్తించాలి అనుకుంటే ఒక లక్ష్యాన్ని చేరుకోవాలి అనుకుంటే నీకు వెయిట్ చేయగలిగే కెపాసిటీ కూడా ఉండాలి అది అది ఈరోజు యూత్లో లేదు దానికి సూచికే ఈ వరలక్ష్మి వ్రతంలో ఎవరైతే పెళ్లి చేసుకోకుండా వ్రతం చేసుకున్నారో అది కూడా అంత హంగు ఆర్బాట ఆర్బాటాలు అది సోషల్ మీడియాలో పెట్టడం ఇది చూస్తే మనకి అంటే ఒక చిన్న ఇంత పెద్ద కాన్సెప్ట్ వెనక దాగుంది ఇది ఇది మన మన క్యారెక్టర్ని చెబుతుంది ఈ విషయానికి వస్తే సరే మీరు పూజ చేసుకున్నారు బాగానే ఉంది ఈ పూజ ఎందుకు చేశారు మీరు అసలు మీ సంతోషం కోసం చేశారా మీ హోదాను చూపించుకోవడానికి చేశారా మీరు ఎంత ఖర్చు పెట్టారు అని చూడటానిక మీరు ఎన్ని పువ్వులతోటి అలంకరించారు అని చూపించుకోవటానిక ఒకప్పుడు బాగా పెద్ద సీనియర్ యాక్టర్స్ ఎవరైతే ఉండేవాళ్ళు వాళ్ళు మాత్రమే ఇలా చేసేవాళ్ళు చేసేవాళ్ళు కానీ అప్పుడు ఈ సోషల్ మీడియా లేదు కాబట్టి పెద్ద చూపించేవాళ్ళు ఎక్కడ తెలిసేది కాదు కానీ చేసేవారట ఓకే అయితే ఇప్పుడు మట్టుకు చిన్న చిన్న జూనియర్ ఆర్టిస్టుల దగ్గర నుంచి అలాగే టీవీ ఆర్టిస్టుల దగ్గర నుంచి సినిమాల్లో ఆర్టిస్టుల దగ్గర నుంచి అందరికీ ఇది ఒక ఒక సంతలాగా అయిపోయింది ఇది ఒక ప్రదర్శన అయిపోయింది పదే పదే నేను ప్రదర్శన అనడం వెనకమాల నా ఉద్దేశం ఏంటంటే మీరు భక్తిని ప్రదర్శనకు పెట్టకండి మీరు భక్తి భక్తితో ఉండండి ఎందుకంటే భక్తి మీ వ్యక్తిగతం అది మీకు సంతోషాన్ని ఇస్తుంది మీకు ఒక స్వాంతాన్ని ఇస్తుంది మీకు ఒక ఓదార్పుని ఇస్తుంది భక్తి అనుకుంటే భక్తిలో ఉండండి కానీ మీ డబ్బులు చూపించుకుంటానికి మీ హోదాలు చూపించుకోవటానికి మీ హంగు ఆర్భాటాలు చూపించుకోవటానికి ఒక వరలక్ష్మి వ్రతం కోసం ఐదు లక్షలు ఖర్చు పెట్టాను ఆరు లక్షలు ఖర్చు పెట్టాను పది లక్షలు ఖర్చు పెట్టాను పదిహేను లక్షలు నగ కొనుక్కున్నాను లక్ష రూపాయలు చేర కొనుక్కున్నాను ఇవి చూపించడం మట్టుకు చాలా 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 తప్పు అద్దాన్ని భక్తి అంటారు ప్రదర్శన అనే అంటారు పైగా వినాయక్ చదువుతూడు కూడా అంతే పూజ చేసేసి హడావుడిగా ఒక గ్రూప్లో ఫస్ట్ ఎవరు పెట్టేశారు ఏమేమి పువ్వులు పెట్టారు ఈ మధ్య లోకల్గా దొరికే పువ్వుల కంటే కూడా ఫారిన్ పువ్వులతో పూజలు చేయడం చాలా ఎక్కువైపోయింది ఇప్పుడు పెళ్ళిళ్ళలో కూడా ఫారిన్ పువ్వులే ఎక్కువ వాడుతున్నారు లోకల్ పువ్వులు వాడట్లా అలాగే దేవుడి విషయం దగ్గరికి వచ్చేసరికి కూడా దేవుడు కూడా వీళ్ళు వాసన సుగంధము ఏమీ అక్కర్లే ప్లాస్టిక్ పువ్వులు లాంటి పువ్వులతోటి ఫారిన్ పువ్వులతోటి వీళ్ళు పూజలు చేస్తున్నారు అంటే హోదాను చూపించుకుంటున్నారు ప్రతి చోట మొన్నొకరైతే చెప్పారు ఒకళ్ళ ఇంటికి వెళ్తే దాదాపు ఏడెనిమిది లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి పూజ చేశారండి వాళ్ళు వరలక్ష్మి వ్రతం అని చెప్పారు చెప్తే చెప్తేనన్నా వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తారా అన్న సింపుల్గా అవునండి అన్నారు ఈ మధ్య రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి ఈ మధ్యనే కాదు అసలు ఎప్పుడు ఉందా జబ్బు అంటే వాళ్ళైతేనే ఇంత అడ్డదిడ్డంగా ఖర్చు పెట్టగలరు ఫార్మాసికల్ వాళ్ళు ఒకళ్ళు ఏ క్లాస్ వన్ కాంట్రాక్టర్స్ అని చెప్పుకుంటారు క్లాస్ వన్గా స్మూత్గా దోపిడీ చేస్తారని అర్థం అలాగే ఈ లిక్కర్ వ్యాపారస్తులు ఇట్లాంటి వాళ్ళకి ఇబ్బడి ముబ్బడిగా డబ్బులు ఉంటాయి ఇప్పుడు ఒక ఎంప్లాయీ ఉన్నారనుకోండి ఒక చిన్నపాటి వ్యాపారస్తులు ఉన్నారనుకోండి ఒక కిరాణా షాప్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి అనేసి డబ్బులు అందుకని దయచేసి మీ భక్తి వ్యక్తిగతం భక్తిని భక్తిగా చూడండి కొద్దిగా భక్తి శ్రద్ధలతో భక్తి ప్రపత్తులతో ఉండండి తప్పితే ప్రదర్శనలతో ఉండొద్దు అని చెప్పి చెప్పవచ్చు ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఈ సోషల్ మీడియాలో పెట్టడం వల్ల శక్తి ఉన్నవాళ్ళు శక్తి లేని వాళ్ళు కూడా పూజలు చేయాలని చూస్తున్నారు ఇవాళ చాలా కింద స్థాయి వర్గాల్లో కూడా ఈ పూజల ఇది చాలా ఎక్కువైపోయింది ఎక్కువైపోయి భరించలేని ఖర్చు ఎక్కువ అవుతుంది పైగా పనిలో పలుగా ఇంకొక మాట ఈ బొడ్రాయి పండుగలు అని జరుగుతున్నాయి ఈ బొడ్రాయి పండుగలు జరగడం వల్ల ఏమవుతుంది అంటే ఒక్కొక్క ఊరు వాళ్ళు ఒక్కొక్కసారి చేస్తున్నారు ఆ ఊర్లో వాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్న పిల్లలు ఎక్కడ ఉద్యోగాలు చేసి వాళ్ళు ఉండే వాళ్ళు కూడా వస్తున్నారు బొడ్రాయి పండుగలకి వచ్చి వాళ్ళు వాళ్ళు బట్టలు పెట్టుకోవటాలు సగటున ప్రతి కుటుంబము ఒక బొడ్రాయి పండక్కి యాభై వేలు ఖర్చు పెడతారు ఖచ్చితంగా యాభై వేలు ఖర్చు పెడుతున్నారు ఈ యాభై వేలు ఖర్చు పెట్టే విషయంలో మా దగ్గర పనిచేసే వాళ్ళు కూడా ముప్పై వేలు ఖర్చు పెట్టారు ముప్పై వేలు ఖర్చు పెడితే నాకు గుండె ఒక్క క్షణం జల్లుమంది అంతకుముందే ఆ అమ్మాయికి ఏదో అనారోగ్యం ఉంటే నువ్వు చూపించుకోమ్మా అని నేను సలహా చెప్తే అమ్మ హాస్పిటల్కి వెళ్తే ఈ టెస్ట్ అంటారు ఆ టెస్ట్ అంటారు ఈ మందులు అంటారు ఆ మందులు అంటారు అమ్మ మా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి అన్నది అలాంటిది రెండు వారాల తర్వాత ఇట్లా బొడ్రాయి పండగకి వెళ్తున్నాము అన్నది సరే నేను ఎంత సింపుల్గా వెళ్ళి చేసుకొచ్చుకుంటారో అనుకుంటే వచ్చిన తర్వాత అడిగితే ఎంత ఖర్చు అయింది అంటే ముప్పై వేలు అయింది ముప్పై వేలు ఎందుకు అయింది అంటే ఏటన్ కోసావా ఆడబుడుచులకు బట్టలు పెట్టావా అయ్యవారికి డబ్బులు ఇచ్చావా పోళ్ళని ఉంటాయి ఇవన్నీ ఇవన్నీ భోజనాలు పెట్టావా ఇవన్నీ లెక్కేస్తే ముప్పై వేలు అమ్మా నువ్వు మా ముప్పై వేలు గురించి ఎలా మాట్లాడుతున్నావు మా ఊరిలో ఒక్కొక్కళ్ళు లక్షస్తే లక్షలసి ఖర్చు పెట్టారమ్మా ఎక్కడెక్కడ చుట్టాలు పెళ్లిళ్ళు చేసినట్టు చేశారమ్మా అసలు మా ఊర్లో ట్రాఫిక్ జామ్ అయిందని చెప్తుంది ఆ అమ్మాయి నాతోటి ఎక్కడి నుంచి వస్తుంది ఇది వెర్రి ఇది భక్తి కంటే భయం ఎక్కువైపోయింది రాకపోతే మనం ఏం చేస్తుందాం ఏం చేస్తారు అమ్మవారు ఏం చేస్తారు ఇది ఇదంతా మార్కెట్ మార్కెట్ మాయజాలం తప్పితే ఏమీ లేదు ఐవార్లు చెప్పారని చేయటం అయ్యవార్లు వాళ్ళకొచ్చే దక్షిణాల కోసం వాళ్ళు చెప్తారు అలాగే వ్యాపారస్తులు అప్పుడప్పుడు కొన్ని కొన్ని వదంతులు వస్తుంటాయి అన్నా చెల్లెళ్ళు బట్టలు పెట్టుకోవాలంట అని వస్తుంది ఎక్కడ లేని సందడి వచ్చేస్తుంది బ బట్టల షాపుల్లో అక్కా చెల్లెళ్ళు పెట్టుకోవాలంట సంవత్సరానికి ఒకటి వస్తుంది ఇట్లాంటి ఖచ్చితంగా వస్తాయి ఏంటి అంటే ఇదంతా వ్యాపారస్తులు రేపెడుతుంటారు ఇవన్నీ అక్క చెల్లెలకి తమ్ముడు ఇంటికి పిలిచి బట్టలు పెట్టాలంటే సెంటిమెంట్ సెంటిమెంట్ పేరుతోటి సరే ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఒకటే కోరుకునేది ఏంటంటే ఎవరికి వాళ్ళు ఈ సోషల్ మీడియాలో చూసి దాని ప్రకారం కావాలనుకోవటం కానీ అప్పులు చేసి చేయడం కానీ ఇప్పుడు ఆ రోజు ముప్పై వేలు పెట్టి పండగ చేయడం కోసం ఆ అమ్మాయి పనిచేసే ఇళ్లలో తలా ఒక ఇంట్లో తలా ఐదు వేలు అప్పు తీసుకొని వెళ్ళింది మరి ఇది అప్పేగా అప్పేగా మరి డాక్టర్ చూపించుకోవాలంటేనేమో డబ్బులు లేవన్నది ఆ అప్పు చేసి పండగ చేసుకున్నది అందుకని ఇట్లా సోషల్ మీడియాలో చూసి కానీ లేకపోతే ఈ వదంతులు నమ్మి కానీ పూజలు చేసి అప్పుల అవ్వద్దు ఇప్పుడు ఒక కుటుంబానికి వేలే అది కానీ గ్రామం మొత్తం కుటుంబాలతో లెక్కేస్తే దాని నెట్వర్త్ లెక్కేయండి ఒకసారి ఎంత ఖర్చు అది అందుకని ఇట్లాంటి కాకుండా మీరు మనస్ఫూర్తిగా ప్రశాంతమైన మనస్సుతోటి దండం పెట్టుకున్నా కానీ చాలు ఎస్ అంతేగాని ఇంత ఆర్భాటాలు ఇంత హడావుడులు చేసి డబ్బులు ఖర్చు పెట్టి మీరు మీరు ఖర్చు ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళు ఖర్చు పెట్టి ఖర్చు పెట్టలేని వాళ్ళు బాధపడేటట్లుగా ఈ ప్రదర్శన మటుకు వద్దు అని చెప్పి కోరుకుందాం ఓకే మ్యామ్ థ్యాంక్ యూ నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా చాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పైకోండి